బయటకు వస్తే మొగం కనపడుతుంది. అమ్మా, ఓ ఈశ్వరేనా?
పడింటాడు చాలా.
గంటన్నర గంటన్నర తిప్పలు పడినాడు వాడు బాగానే.
చాలా లావుగా ఉన్నాయి కదా.
సీసీ కూడా తీసినారులే. రాజేష్ గారు లేదు కదా, వాడు భయపడుతున్నాడు వాడు.
మాకు అలవాటు లేదు.
నిన్న 27వ తేదీ శివాలయంలో నేను అర్చకుని, శ్రీ ఉమామహేశ్వర దేవాలయంలో అర్చకునిగా నేను పనిచేస్తున్నాను. నా పేరు శరత్ కుమార్ శర్మ అండి. సాయంకాలము 8 గంటలకు నేను గుడి యథావిధిగా తాళాలు వేసుకొని వెళ్ళిపోయాను ఇంటికి. 3 గంటలకు దొంగలు వచ్చి దొంగతనం చేశారు. ఈ హుండీలో ఉన్న అమౌంట్ 25 నుంచి 30 వేల దాకా అమౌంట్ తీసుకొని వెళ్ళారు. ఉదయం యథావిధిగా 6 గంటలకు 6:20కి పని అబ్బాయి వచ్చారు. పని అబ్బాయి వచ్చినాక గుడి తాళాలు తెరచంగా చూసి దొంగతనం జరిగిందని కమిటీ వాళ్ళకు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేము 6:30 తర్వాత వచ్చాము. తర్వాత చూస్తే ఇక్కడ అమౌంట్ ఒక 25 నుంచి 30 వేల దాకా పోయింది. తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. వచ్చి వాళ్ళు ఫుటేజ్ తీసుకొని వెళ్ళారు.
ఏమన్నా బంగారం?
బంగారం ఏం పోలేదు, ఓన్లీ నగదు అమౌంట్ ఒకటి వెళ్ళిపోయింది. 25 నుంచి 30 దాకా వెళ్ళిపోయింది.